కళ్ళు చెదిరిపోయేలా ఉంది వర్మ.
మైండ్ బ్లోయింగ్, వేరే లెవెల్ వర్మ.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూడబోతుంది east facing double bedroom house అండి. 105 గజాల్లో కన్స్ట్రక్షన్ అయిన ఈస్ట్ ఫేసింగ్ హౌసు. ఇంటి కొలతలు వచ్చి 20 ఎడల్పండి, లోతు వచ్చి 47.5 అండి. 105 గజాల్లో కన్స్ట్రక్షన్ అయిన east facing house, double bedroom house అండి. రెండు బెడ్రూమ్స్కి అటాచ్డ్ బాత్రూమ్ కలదు. ఇంటి ప్లాన్ మటుకి ఎక్సలెంట్గా ఉంది. Open kitchen and dining hall చాలా స్పేసెస్గా వచ్చినాయి. రెండు బెడ్రూమ్స్ కూడా అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. బెడ్రూమ్ సైజులు కూడా బాగుంటాయండి. మంచి క్వాలిటీ మెటీరియల్తో ఈ యొక్క హౌసు నిర్మాణం జరిగిందండి. మీరు ఒకవేళ ఇల్లు, సొంత ఇల్లు కన్స్ట్రక్షన్ చేసుకోవాలన్నా ఈ యొక్క వీడియోని మీరు పూర్తిగా చివరి వరకు చూడండి. ఇంటి కొలతలు వచ్చి 20 ఎడల్పు, లోతు వచ్చి 47.5 అండి. 105 గజాల్లో నిర్మాణం జరిగిందండి. ఈస్ట్ ఫేసింగ్ హౌసు, రెండు ఇల్లు సేలుకు వచ్చినాయండి. ప్రతిదీ కూడా మంచి క్వాలిటీ మెటీరియల్తో, మంచి ప్లాన్తో ఈ యొక్క హౌసు నిర్మాణం జరిగింది. ఈ యొక్క ఏరియాలో 24 అవర్స్ మున్సిపల్ వాటర్ సౌకర్యం కలదండి. G+1 municipal approval plan కలదు. గృహప్రవేశానికి సిద్ధముగా ఉన్నది ఈ హౌసు. సేమ్ రెండు పక్క పక్కన ఉంటాయండి రెండు ఇల్లు. 105 గజాల్లో కన్స్ట్రక్షన్ అయిన డబుల్ బెడ్రూమ్ హౌసు. ఈ యొక్క హౌస్ కాస్ట్ వచ్చి 68 లక్షలండి. ఈ యొక్క హౌస్ లొకేషన్ వచ్చి గుంటూరు సంగడిగుంట ఐపిడి కాలనీ ఎక్స్టెన్షన్లో వస్తుంది. అలానే నల్లచెరువు నుంచి కూడా ఈ యొక్క ఇంటికి వెళ్ళొచ్చండి. ఇటు నల్లచెరువు మెయిన్ రోడ్డుకి దగ్గరగా, ప్లస్ సంగడిగుంట ఐపిడి కాలనీ ఎక్స్టెన్షన్లో వస్తుంది. రెండు ఏరియాలకి దగ్గరగా వస్తుందండి. ఈ యొక్క హౌస్ ఉన్న ఏరియాలో 24 అవర్స్ మున్సిపల్ వాటర్ సౌకర్యం కలదు. ఇళ్ళ మధ్యలోనే వస్తుందండి.
105 గజాల్లో east facing house, open kitchen and dining, పూజా మందిరం కూడా సపరేట్గా ఇచ్చారు. 100% వాస్తు కలిగిన ఈ యొక్క ఈస్ట్ ఫేసింగ్ హౌసు గృహప్రవేశానికి సిద్ధంగా ఉన్నది. ఈ యొక్క హౌస్కి బ్యాంకు లోను సదుపాయం కలదు. G+1 municipal approval plan కలదండి. ఈ యొక్క వీడియోని మీరు పూర్తిగా చివరి వరకు చూస్తే ఈ యొక్క ఇంటి గురించి, ఇంటి ప్లాన్ గురించి, కబోర్డ్ల వర్క్ కానీ, అలానే సీలింగ్ వర్క్ కానీ, మార్బుల్ ఫ్లోరింగు ప్రతిదీ కూడా నెక్స్ట్ లెవెల్లో చేశారు. మీరు సొంత ఇల్లు కన్స్ట్రక్షన్ చేసుకోవాలన్నా ఇదే విధంగా చేసుకోవచ్చండి. హౌస్ కాస్ట్ వచ్చి 68 లక్షలు. ఈ యొక్క హౌస్ గురించి పూర్తి వివరాలు స్క్రీన్ మీద నెంబర్ ఇచ్చాము. నెంబర్కి కాల్ చేసి వివరాలు తెలుసుకోవచ్చును. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Anil Properties, Guntur. Thank you.